శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో శుక్రగ్రహము వీనస్ ఎటువంటి ఉద్యోగాలు ఇస్తుంది, సాఫ్ట్వేర్ రంగంలో ఎటువంటి ఉద్యోగాలు ఇస్తాయి, అంతేకాకుండా ఎటువంటి అవకాశాలు మనకి శుక్రగ్రహానికి కారకత్వం వహిస్తుంది అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా శుక్రగ్రహము ఉద్యోగానికి సంబంధించి అసలు ఏ కారకత్వాలు ఉంటాయంటే, ఇంజనీరింగ్ సంబంధిత ఉద్యోగం అంటే ఎక్కువగా software related, pure software related ఉద్యోగాలు ఎక్కువగా శుక్రగ్రహం కలిగిస్తూ ఉంటుంది. అలాగే నటన, టీవీలో యాక్ట్ చేయాలన్నా సినిమాల్లో యాక్ట్ చేయాలన్నా కూడా శుక్రగ్రహం మెయిన్ కారకత్వం వహిస్తూ ఉంటుంది. డిజైనర్స్, సాఫ్ట్వేర్ డిజైనర్స్గా ఉండాలన్నా లేక గ్రాఫిక్ డిజైనర్స్గా ఉండాలన్నా, గార్మెంట్ ఇండస్ట్రీలో పనిచేయాలన్నా, బ్యూటీకి సంబంధించినటువంటి కా ఉద్యోగాల్లో పనిచేయాలన్నా కూడా యానిమేషన్స్, నటన, సంగీతము, డ్యాన్స్ ఇటువంటివన్నిటికీ శుక్రగ్రహం కారకత్వం వహిస్తూ ఉంటుంది. ఇక ఉద్యోగాలకు సంబంధించి ఒక్కొక్కటి చూసుకుంటూ ఉంటే, శుక్రుడు కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు ఎక్కువగా కారకత్వం వహిస్తూ ఉంటాడు. అంటే లేటెస్ట్ టెక్నాలజీస్, మొబైల్ టెక్నాలజీస్లో పనిచేయాలన్నా, ఎక్కువగా ప్యూర్ సాఫ్ట్వేర్ కోడింగ్ వీటిలో పనిచేయాలన్నా కూడా శుక్రుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. శుక్రుడు కనుక మంచి కేంద్ర స్థానాల్లో ఉంటే ఎక్కువగా సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో పనిచేసేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎలక్ట్రానిక్స్ రిలేటెడ్ సంబంధిత ఉద్యోగాలు, సాఫ్ట్వేర్లో మొబైల్ టెక్నాలజీకి సంబంధించినటువంటివి, సో ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు, వీటన్నిటికీ ముఖ్యంగా శుక్రుడు కారకత్వం వహిస్తూ ఉంటాడు. సాఫ్ట్వేర్ డిజైనర్స్, ప్యూర్ సాఫ్ట్వేర్ డిజైనర్స్గా పనిచేయాలన్నా కూడా శుక్రగ్రహం ఎక్కువగా కారకత్వం వహిస్తుంటే, core software engineers, mobile technology, electronics technology వీటన్నిటిలో పనిచేయాలంటే కూడా శుక్రగ్రహం కారకత్వం వహిస్తూ ఉంటుంది. అంతేకాకుండా గ్రాఫిక్స్ డిజైనర్స్, గ్రాఫిక్స్ డిజైనర్స్ అంటే బొమ్మలు వేయడము, కార్టూన్ బొమ్మలు, ఇల్లస్ట్రేషన్స్ వేయడము, ఏమైనా గ్రాఫిక్స్ థంబ్నైల్స్ క్రియేట్ చేయాలన్నా, గ్రాఫిక్స్ క్రియేట్ చేయాలన్నా, అలాగే ఏమైనా ఒక ఇమేజెస్ బ్యానర్స్ క్రియేట్ చేయాలన్నా, పెద్ద పెద్ద హోర్డింగ్స్కి డిజైన్స్ చేయాలన్నా, ఇవన్నిటికీ కూడా శుక్రగ్రహం చాలా స్ట్రాంగ్గా కారకత్వం వహిస్తుంటుంది. ముఖ్యంగా శుక్రుడు కనుక పంచమంలో ఉంటే, కోణస్థానమైన పంచమంలో ఉన్నా లేక లాభస్థానంలో ఉన్నా కూడా వీళ్ళు ఎక్కువగా క్రియేటివిటీ ఫీల్డ్స్లో పనిచేస్తూ ఉంటారు. క్రియేటివ్ రంగాలు ఇవన్నీ క్రియేటివ్ కిందకు వస్తాయి. గ్రాఫిక్స్, యానిమేషన్స్ ఇవన్నీ సినిమా రంగం, టీవీ రంగం, ఇవన్నీ క్రియేటివ్ రంగం. శుక్రుడు కనుక పంచమంలో స్ట్రాంగ్గా ఉన్నా, లాభస్థానంలో స్ట్రాంగ్గా ఉన్నా కూడా క్రియేటివ్ రంగాలైనటువంటి గ్రాఫిక్స్ డిజైన్, యానిమేషన్స్, యానిమేషన్స్లో ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. అంతేకాకుండా టీవీ, సినిమా రంగంలో నటన, నటులుగా కూడా పనిచేస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ పంచమంలో ఉన్న, లాభస్థానంలో ఉన్న క్రియేటివ్ ఫీల్డ్స్లో పనిచేస్తూ ఉంటారు. అంతేకాకుండా శుక్రుడు కనుక వ్యయస్థానంలో ఉన్న, కోణస్థానం అయినటువంటి భాగ్యస్థానంలో ఉన్న ఫారిన్కి వెళ్ళి ఫారిన్లో పనిచేయడానికి ఎక్కువగా ఆస్కారాలు ఉంటాయి, వ్యయస్థానంలో ఉన్న, భాగ్యస్థానంలో ఉన్న. అంతేకాకుండా శుక్రుడు కనుక కేంద్ర స్థానాల్లో కొన్ని ముఖ్యమైన స్థానాల్లో ఉంటే కనుక గార్మెంట్ ఇండస్ట్రీలో పనిచేయడము, డ్రెస్సింగ్ మెటీరియల్ సంబంధించిన బిజినెస్ చేయడం, వాటికి సంబంధించిన ఉద్యోగాలు చేయడము, ఫ్యాషన్ సంబంధించిన ఉద్యోగాలు అంటే ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించిన క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉంటారు, వాటిలో పనిచేయడం. ఇక్కడ ఫ్యాషన్ కనేసరికి మళ్ళీ పంచమ స్థానం చూసుకోవాలి. Beauty, makeup, beauty parlours, makeups వేయాలన్నా కూడా శుక్రుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. పంచమంలో కానీ లాభస్థానంలో ఉన్న మంచి బ్యూటీషియన్స్ అవుతారు, మేకప్ ఆర్టిస్టులు అవుతూ ఉంటారు, వీళ్ళు ఆ రంగంలో పనిచేస్తూ ఉంటారు. అంతేకాకుండా జ్యోతిష్య పాండిత్యం కూడా వస్తుంది. శుక్రుడు కనుక పంచమంలో ఎక్కువగా ఉంటే జ్యోతిష్య పాండిత్యం ఉండడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అంతేకాకుండా పంచమంలో ఉంటే మాత్రం క్రియేటివ్ ఫీల్డ్స్ అయినటువంటి డ్యాన్స్, సంగీతం, నటన, మంచి డ్యాన్సర్స్ అవుతారు, మంచి పాటగాళ్ళు అవుతూ ఉంటారు, మంచి పాటలు పాడతారు, సింగర్స్ అవుతూ ఉంటారని చెప్పొచ్చు శుక్రుడు కనుక పంచమంలో ఉంటే. ఇందాకే చెప్పినట్టు శుక్రుడు కనుక వ్యయస్థానంలో ఉన్న, భాగ్యస్థానంలో ఉన్న విదేశీ యోగం ఉంటే మంచి విదేశాల్లో మంచి ఉద్యోగాలు చేస్తారు. శుక్రుడు మోడలింగ్కి కూడా కారకుడు అవుతాడు. దశమంలో కేంద్ర స్థానంలో చాలా స్ట్రాంగ్గా ఉండి శుక్రుడు యోగకారకుడు అయితే దశాంశలో కూడా శుక్రుడు చాలా స్ట్రాంగ్గా ఉంటే మోడలింగ్ రంగంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తూ ఉంటారు. డాక్టర్స్ అవ్వడానికి కూడా శుక్రుడు కారకత్వం వహిస్తుంటే, ఎస్పెషల్లీ గైనకాలజిస్ట్ అవ్వడానికి. అంతేకాకుండా బాడీ స్పా అంటే బాడీ థెరపీ, మసాజెస్ ఇవన్నీ చేయాలన్నా కూడా శుక్రుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అటువంటి బిజినెస్ చేయాలన్నా కూడా శుక్రుడు స్ట్రాంగ్గా ఉండాలి. ఫోటోగ్రఫీ, పంచమంలో శుక్రుడు స్ట్రాంగ్గా ఉంటే ఫోటోగ్రఫీ వీటన్నిటిలో కూడా శుక్రుడు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తాడు. ఓవరాల్గా చూస్తే శుక్రుడు లగ్జరీ లైఫ్ ఇచ్చేటటువంటి గ్రహం. ఎక్కువగా లగ్జరీ లైఫ్ ఇస్తూ ఉంటాడంటే మంచి డబ్బులు, కంఫర్ట్స్ ఇస్తారు, కారు ఉంటుంది, మంచి ఇల్లు ఉంటుంది, డబ్బులు సంపద బాగుంటుంది. సో సాఫ్ట్వేర్ రంగంలో పనిచేయచ్చు, టీవీ రంగంలో పనిచేయచ్చు, మంచి మేకప్ ఆర్టిస్ట్, మోడలింగ్, విదేశాలకు వెళ్తూ ఉంటారు, గార్మెంట్ ఇండస్ట్రీలో పనిచేస్తారు, డబ్బులు బాగా సంపాదిస్తారు, మంచి డ్యాన్సర్స్, కొరియోగ్రాఫర్స్ అవుతారు, మంచి సింగర్స్ అవుతూ ఉంటారు. దాని యొక్క బలం బట్టి ఉంటుంది. మంచి స్థానాల్లో ఉచ్చబట్టి ఉందనుకోండి, అది ఉచ్చలో ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. మెయిన్ రాశిలో ఉన్నాడనుకోండి చాలా చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా చూసుకుంటూ ఉండాలి. అది ఎక్కడ ఏ లగ్నానికి ఎవరు అయ్యారన్నది చూస్తే పంచమంలో కనుక శుక్రుడు ఉంటే ఖచ్చితంగా క్రియేటివ్ ఫీల్డ్స్లో పనిచేస్తారు. లేదా పంచమాధిపతి అయిన శుక్రుడు ఏ లాభస్థానంలో ఉన్నా దశమ స్థానంలో ఉన్నా కూడా వాళ్ళు క్రియేటివ్ ఫీల్డ్స్లో పనిచేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటూ ఉంటుంది. సో శుక్రుడు ఓవరాల్గా ఇటువంటి ఉద్యోగాలకు కారకత్వం వహిస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్నిటికీ శుక్రుడు కారకత్వం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆస్ట్రాలజీ కోసం నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారో ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుందండి. ఓం నమో నారాయణ.